ఈ రోజున మీలాంటి పెద్దవాళ్ళకి ఈ ఇంత కష్టం, ఈ వయసుకు వచ్చేపాటికి కష్టపడి పడి పడి ఈ వయసులో ఇక విశ్రాంతి తీసుకునే పరిస్థితి, ఈ మీలాంటి వాళ్ళకి సాయంగా ఈ రోజున ఆయన పెంచిన నాలుగు వేల రూపాయల పెన్షన్ మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది బాబాయ్?
మాకు వస్తాయండి ఏడు వేల రూపాయలు, చాలా సంతోషం.
సంతోషమేనా?
ఆయన ఉన్నా అంటే ఆయన ఎందుకు పని కాదు మనకి. అది
ఎందుకని జగన్మోహన్ రెడ్డి నేను కూడా బటన్ నొక్కా బటన్ నొక్కా అన్నాడు అప్పుడు వదిలే.
ఆయన ఏమన్నా నొక్కాడు, ఏం నొక్కాడండి? ఎప్పుడో నొక్కా అన్నాడు, ఇంతమంది రాలే. ఆడవాళ్ళకి ఆడవాళ్ళు పద్దా తిరుగుతున్నారు, కొంతమందికి వచ్చింది, కొంతమంది రాలా. అది
అంటే చెప్పింది మాట చెప్పినట్టుగా చేసేవాడే కదా నాయకుడు అంటే. ఇప్పుడు ఏడు వేల రూపాయలు పెంచినట్టుగా మూడు వేలు ప్లస్ ఇది నాలుగు వేలు, ఏడు వేల రూపాయలు పెద్దవాళ్ళకు ఉపయోగపడుతుందా?
వచ్చేసినాయి. బ్రహ్మాండంగా పడుద్ది.
ఏ మందు బిళ్ళలు కనో లేకపోతే చిన్న చిన్న హాస్పిటల్ ఖర్చులు కనో.
కరెంటు బిల్లు కానీ ఆటికి ఇటుకి చాలా పడుద్ది.
సో మీరంతా సంతోషంగానే ఉన్నారు పెద్దవాళ్ళంతా.
సంతో సంతోషం, ఆయన అంటే మరే సంతోషం మాకు.
చంద్రబాబు గారు ఉండాలా? చంద్రబాబు నాయుడు గారు ఉండాలా?
చంద్రబాబు ఉండాలి, అసలు ఆయనే ఉండాలి.
ఆయనే కావాలి, ఆయనే రావాలి, ఆయనే రావాలి.
ఏ తమ్ముడు, ఎందుకు ఎందుకు ఆయనే రావాలి, ఆయనే కావాలి?
ఆయన.
కరెంటు బిల్లులు ఎక్కువ అయిపోతున్నాయి
కరెంటు బిల్లులు కానీ ఖర్చులు కానీ ఇవన్నీ ఇబ్బందులే.
చాలా.
రైట్. ఈరోజు యువత కూడా పెద్ద ఎత్తున, తమ్ముడు మీరంతా గ్రామాల్లో పెద్దవాళ్ళకి పెన్షన్లు ఇస్తుంటే అందరూ వచ్చారు, చూస్తున్నారా? వాళ్ళ వాళ్ళ ఆనందం చూస్తున్నారా?
చూస్తున్నాం అన్న.
ఏమంటున్నారు వాళ్ళు? వాళ్ళు ఏం చెప్తున్నారు వచ్చినప్పుడు?
వాళ్ళు వాళ్ళు ఏం చెబుతారు, రావాల్సిన మంచి రోజులు వచ్చేసినాయి అంటున్నారు.
మంచి రోజులు వచ్చినాయి అంటున్నారు. ఈ ఖర్చులకు కానీ దేనికో దానికి వాళ్ళకి ఆసరానేగా.
రాక్షస పాలన పోయిందండి.
వస్తాయన్న.
అంతకుముందు రాక్షస పాలన జరిగింది రాష్ట్రంలో. ఎవరికి నిరుద్యోగాలు, మేము నేను డిగ్రీ చదివా, నేను నాకు ఉద్యోగం ఏది, నేను తిరగాల్సిన అవసరం నాకేంటి రోడ్ల మీద ఇలా?
అవును.
నా IT machine గుడ్డు పెట్టిద్దా? గుడ్డు పెట్టిద్ది, ఏ సంవత్సరం గుడ్డు పెట్టేస్తాంలే, కొద్ది టైం ఉంది, గుడ్డు పెట్టేస్తాం.
మరి చంద్రబాబు నాయుడు గారు రాగానే మెగా డిఎస్సి మీద సంతకం అని కానీ, లేకపోతే ఉద్యోగ అవకాశాలకు సంబంధించి నిరుద్యోగ యువతకి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి కానీ, అసలు ఇలా కదమ్మా నాయకుడు అంటే ఉండాల్సింది ఇలా కదా.
అలాగే ఉండాలి, అది అది నిజమే. మెగాడీసీ వదిలారు, రేపు మళ్ళీ ఇంకొక ప్రభుత్వం ప్రభుత్వం వదిలింది ఇప్పుడే కదా, ఇంకొక ఐదారు నెలల్లో మన మంగళగిరిలో కానీ విజయవాడలో కానీ IT సెక్టర్లో వద్ద చూస్తా ఉండండి మీరే.
టెట్ ఎగ్జామ్స్ కూడా. అవును అవును.
ఆ నా కొడుకు బుద్ధి రావాలి. అది ఇది ప్రభుత్వం అంటే, ఇది పాలన అంటే వాళ్ళకి బుద్ధి వచ్చేటట్టు చూపిస్తాం చూపిస్తారు చంద్రబాబు నాయుడు గారు, pawan kalyan గారు.
రైట్. అంటే మీ యువతంతా కూడా ఈ రోజున డిప్యూటీ సీఎం pawan kalyan గారు, అలాగే cm chandrababu naidu గారు, వీళ్ళందరికీ మీరు కావాలనే ఓట్లేశారంటారా?
డెఫినెట్గా వంద కొన్నిసార్లు గెలిపించుకొని వేసుకున్నాం. అంతకుముందు వేసాం ఒక వాళ్ళకి, వాళ్ళు అసలు మమ్మల్ని పట్టించుకుంది లేదు, మమ్మల్ని చూసింది లేదు. మా ఏ మా ఇళ్ళకు ఇంటర్ కొట్టుకు వచ్చి కూడా అందిందా విద్యాదీవెన అని ఒకటే మాట తప్పించి, మీకు ఏమైనా ఇంట్లో అందుతున్నాయా, ఎలా ఉన్నారు ఇళ్ళల్లో వాళ్ళు, మీకంతా సంక్షేమం బాగానే ఉందా, ఏం లేవు, మీకు డబ్బులు అందుతున్నాయా, ఓకే తీసుకోండి.
అవును అవును అవును. అంటే డబ్బులు ఇస్తే చాలు వాళ్ళే వేస్తారు.
డబ్బు తన్ని కొనేద్దాం అనుకున్నాడు. కొన్ని కొన్ని కూడా నేను డబ్బుతో కొనలేని కూడా, అవి వాడి వల్ల కాదు.
అవును.
వాడు ఇంకా పది సంవత్సరాలు జైల్లో ఉంటాడు, పది కాదు వాడి బతుకు అయిపోయింది అంతే, అది వాడి చాప్టర్ అయిపోయింది.